గత బీఆర్ఎస్ ప్రభుత్వం దశాబ్ద కాలంగా నియామకాలు జరపకపోవడం వలన నిరుద్యోగులకు ఉద్యోగాలు అందని ద్రాక్షలా మిగిలిపోయాయి. ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగం కోసం నిరుద్యోగులు కన్న కలలను టీఆర్ఎస్ ప్రభుత్వం కల్లలు చేసింది. నిజం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అలసత్వం వల్ల, నిర్లక్ష్యం వలన నిరుద్యోగ యువత యొక్క ఆశలు అడుగంటిపోయాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అరాకొర ఉద్యోగాల నియామకాల ప్రక్రియలో చోటు చేసుకున్న అక్రమాలు, పేపర్ లీకేజీలు, అసమర్థ పరీక్ష నిర్వహణ కారణంగా అర్హులైన యువతకు ఉద్యోగాలు రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వము ప్రభుత్వ రంగాలలో కొత్తగా ఉద్యోగాలను సృష్టించడానికి, ఉద్యోగ నియామక ప్రక్రియలో పారదర్శకంగా పనిచేయడానికి తగిన చర్యలు కూడా తీసుకుంటు తీసుకుంటూ టీజీపీఎస్సి సంస్థలను సమూలంగా ప్రక్షాళన చేసి వారికి కావలసిన నిధులను మరియు మౌలిక వసతులను సమకూర్చడం కూడా జరిగింది. పోలీసు, వైద్య రంగాలలో ఇప్పటి వరకు ముప్పై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది ఉద్యోగ నియామక పత్రాలను అందజేయడం కూడా జరిగింది. ఇతర రంగాలలో ఇరవై నాలుగు వేల ఉద్యోగాలను పూర్తి చేయడం కాంగ్రెస్ ప్రభుత్వ సమర్థతకు ఒక మచ్చుతునక లాంటిది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలను సరిచేసి నియామక ప్రణాళిక క్యాలెండర్లు విడుదల చేయడం కూడా జరిగింది. భవిష్యత్తులో మరిన్ని ఉద్యోగాలను నిరుద్యోగ యువతకు ఇవ్వటానికి మా యొక్క కాంగ్రెసు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉన్నది.